సిరి కళ్యాణపు బొట్టును పెట్టి, మణిబాసికమును నుదుటన కట్టి, పారాణిని పాదలకు పెట్టి, పెళ్లి కూతురివై వెలసిన సీతమ్మ తల్లిని సంపంగి నూనెను కురులను దువ్వి, సొంపుగా కస్తూరి నామము తీర్చి, చెంపన వాజిన చుక్కన పెట్టి, పెళ్లి కొడుకుకై వెలసిన రామయ్య తండ్రిని చూసేందుకు రెండు కన్నులు చాలవేమో అనిపించే విధంగా అంగరంగ వైభవంగా సత్యదేవుని సన్నిధిలో సీతారాముల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగలా సాగింది. అభిజిత్ లగ్నంలో రాముడు జగన్మాత సీతమ్మ మెడలో మాంగళ్యధారణ చేశారు. ఆనాటి నుంచి కొనసాగుతున్న సాంప్రదాయం ప్రకారం దేవస్థానం తరపున ఈవో రామచంద్ర మోహన్ స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. దేవదేవుని కళ్యాణాన్ని భక్తులు కనులారా వీక్షించారు. తొలుత ఉదయం 9 గంటల వరకు మూలమూర్తులకు ప్రత్యేక పూజలు జరిపారు. ఆ తరువాత ఆలయ ప్రాంగణంలో సుందరంగా ముస్తాబైన మండపానికి వేద మంత్రోచ్చారణ నడుమ దేవతామూర్తులను ఊరేగింపుగా తీసుకొచ్చారు. అనంతరం మండపంలో ఏర్పాటు చేసిన వేదికపై అభిజిత్ లగ్నంలో అర్చకులు కళ్యాణోత్సవాన్ని కమనీయంగా జరిపించారు. కళ్యాణ మహోత్సవాన్ని ప్రత్యక్షంగా చూసేందుకు భక్తులు భారీగా హాజరయ్యారు. భక్తుల రామనామ స్మరణతో దేవస్థానం మారుమ్రోగింది. భక్తులకు పంపిణీ చేసేందుకు వీలుగా స్వామివారి తలంబ్రాలను, పానకాన్ని, ప్రసాదాన్ని అధికారులు సిద్ధం చేసి అందరికీ పంపిణీ చేశారు.
సకలారాధనే శోభనమస్తు. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకదీర్యయ. జై శ్రీరామ్. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య చరణ సన్నిధిలో క్షేత్రపాలకులైనటువంటి సీతారాములు వారి దివ్య కళ్యాణోత్సవం అన్నవర క్షేత్రంలో చాలా వైభవంగా జరిగింది. ఈ అన్నవర క్షేత్రానికి చాలా ప్రత్యేకత ఉంది. కారణం ఏమిటంటే ప్రతిరోజు సత్యనారాయణ స్వామి వారికి, అమ్మవారికి నిత్య కళ్యాణోత్సవం జరుగుతుంది. ఆ ప్రతిరోజు జరిగే నిత్య కళ్యాణోత్సవానికి క్షేత్రపాలకులుగా సీతారాముల వారు ఉండడం విశేషం. అలా ఇప్పుడు ప్రతి సంవత్సరము జరిగే చైత్ర శుద్ధ నవమి నాడు జరిగే సీతారామ కళ్యాణోత్సవానికి సత్యనారాయణ స్వామి వారి దంపతులు పెళ్లి పెద్దలుగా వ్యవహరించడం అనేది ఈ క్షేత్రంలో చాలా విశిష్టమైనటువంటి భావించవచ్చు మనందరూ కూడా. స్వామివారి సన్నిధిలో ఈ రోజు 9:30 గంటలకు సీతారాములు వారిని, అమ్మవారికి కూడా ఆ కళ్యాణోత్సవం చాలా వైభవంగా జరిగింది. భక్తజనావళి చాలా మంది వచ్చారు. దర్శించినటువంటి భక్తులందరికీ కూడా దేవస్థానం వారు సర్క్యులర్ మండపంలో వడపప్పు, పానకం కూడా భక్తులందరికీ కూడా వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేద పండితులు, అర్చకులు, పురోహితులు కూడా పాల్గొని అతి వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. జై శ్రీరామ్.